Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే పూతగడ్డ చేస్తున్నాను. పూతగడ్డ కాంబినేషన్గా చపాతీలకి అయితే బాగుంటుంది అనమాట. కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. పూతగడ్డ ఇది వచ్చేసి ముప్పై రూపాయలకి ఇచ్చింది అనమాట. మొన్న ఊరికాడ నుండి వచ్చేటప్పుడు అమ్మ కొనంపించింది కొన్ని కాయగూరలు ఇంట్లోకి. ఇంకా పూతగడ్డ, కరివేపాకు, ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఇంకా పచ్చిమిరపకాయలు వచ్చేసి ఇట్లా కట్ చేసుకున్నాండి. ఇక ఇట్లా పైకి వచ్చేటప్పుడు అయితే మసాలా అంతా కలిసిపోయేదే. అల్లము ఎల్లిపాయి దంచి పెట్టుకునింది, ధనాల పొడి, గరం మసాలా, అల్లము, కొత్తిమీర, కొబ్బరి, ఎల్లిపాయలు మామూలుగా ఇంట్లో చేసుకునింది అనమాట ఇది. ఇంకా అన్ని వంటలకి కావాల్సింది ఉప్పు, కారము, పసుపు, నూనె. ఇంకా పూతగడ్డ చేసుకున్న తర్వాత అయితే పూతగడ్డ అయిన తర్వాత అయితే చపాతీ అయితే చేసుకుందామండి. చపాతీ పిండి కూడా ఆల్రెడీ తడిపి పెట్టుకున్నానే. ఫస్ట్ అయితే పూతగడ్డని కట్ చేసుకుందాము. ఈ కత్తి కూడా తెచ్చానే, ఆటికొస్తా వినోద్.
ఉండు, వాళ్ళకి గేటు తీసొస్తా. బాబాయ్ అమ్మ, బాబాయ్ అమ్మ, కమాన్.
మా ప్రశస్త అయితే వచ్చింది. బాబాయ్ని కొట్టే ఛాన్స్ వస్తే బాగా కొడదామంటుంటే కొట్టకూడదు అంటున్నాను వినోద్ని. ఏంటికి కొడతాను మీ బాబాయ్ని? ఏంటికి కొట్టాలి మీ బాబాయ్ని?
ఎక్కడొస్తావు బాబు? ఆడే కోయాల్సి
ఈడ ఈడే కూర్చుంటాను ఇట్లా.
మరి ఇక్కడ ఎండది, ఇంకా సగం ఎండ.
ఇది ఒక్కటే వేస్ట్ ఇంకా ఆగడం చూడండి, మిగతా మొత్తం ఏం ఆగడం కాదు. దీని పక్ పక్కనున్న కాడలు, ఈ కాడల్ని కొంతమంది తీసి పాడేస్తుంటారు అనమాట. ఈ కాడలు ఉంటేనే కొంచెము ఒదుగుతుంది అనమాట కూర వచ్చేసి. మీరు ఉత్త ఇది ఒక్కటి చేసుకుంటే అసలు కూర కూడా ఒదిగలేదు అనమాట. కాడలు ఖచ్చితంగా వేసుకున్నాను పూతగడ్డలకి. ఇప్పుడైతే కట్ చేసుకుందామండి. ఇట్లా అన్నీ తీసి పెట్టుకుంటాను, కట్ చేయడానికి కలకాగా అవుతుంది ఇంక నాకు. ఆకులు ఒక్కటే తీసేయండి ఇవిగా. వినా ఇది కూడా ఏం ఆగడం చేద్దండి, ఇది కూడా కట్ చేయండి. ఇంక మొత్తం అయితే ఇప్పుడు పూతగడ్డని కట్ చేసుకుందామండి.
ఇవన్నీ ఉంటేనే కొంచెం బాగా ఒదుగుతుంది. కొంతమంది అసలుకి ఏం వేసుకోరు, అంటే ఉత్త పైన ఇది పూ ఇట్లా పువ్వు పువ్వు మాత్రమే చేసుకుంటుంటారు. అట్లా చేసుకున్నద్దండి అబ్బా.
కాదు బేబీ, యమ్నూరులోనా ఒకసారి గోబీ తినేపోయినా నిన్ను తోలుకుపోయింటి చూడటికి బంద్ చేసిండ్రి.
ఓ అవు అవు అవు
ఆటికి పోయానే గోబీలో రెండు రకాలు ఉండదంట, నాకేం తెలుసు. గోబీ నన్ను రైస్ అడిగితే రైస్ లేదనే, సరే ఏది ఉన్నదంటే గోబీ ఉండదనే.
ఏ క్యా
యాదో ఒకట్లనే ఇయ్యనా నాకు టైం అవుతున్నది జొమాటోకి అని అంటే ఒక ఐదు పది నిమిషాలు ముందరే పోయింటాను అనమాట ఇటు నుంచి, ఏమని తిందామని ఆకలి. ఆ మంచి ఏం చేశాడా అన్నా, గోబీ ఉంది కానీ ఫ్లవర్ గోబీ ఉంది అని. ఫ్లవర్ గోబీ అంటే ఫ్లవర్ ఉంది అని అంటే దానికి దీనికి తేడా ఏమన్నా అంటే ఏదో చెప్పా దూరం నుంచి నాకు వినపడలేదు, కుసుకుని వింటున్నాను. ఇది ఇచ్చాడు గోబీ అని.
అయ్యే ఊకి దీన్ని ఎట్లా చేస్తారు తెలుసా, ఇట్లా గా ఇట్లా ఇట్లా ముక్కలు కొంచెం పెద్దగా ఉంటాయిలే అట్లా ఊకే అవి ఏంటివి అవేటివి టమాటో సాసు అవన్నీ కలిపి కొంచెం కారము అట్లా వేసి ఇచ్చింటారులే.
అంటే ఎర్రగా గోబీ లెక్కే ఉండదు సుషికి.
గోబీ లెక్కే ఉంటుంది కానీ గుజ్జు ఉండదు, ఉత్త ఇది ఒకటి ఉంటుంది.
తింటుంటే ఏమి ఇది? నాకు అప్పుడు అర్థమే మంచి వినపడి వినపడకనింది ఫ్లవరు మామూలు గోబీ అనింది. అబ్బా ఉండమయ్యా నీకు అనుకుంటే దండం స్వామి ఇది తెలుదురా అప్ప నాకు అనుకుంటే. డిసప్పాయింట్మెంట్తో బయటకు వచ్చినాక ఆర్డర్ పడా కొంచెం హ్యాపీ ఫీల్ అయిపోతే ఇంకా తెలియనివి.
వన్ నాకు నువ్వు వచ్చినప్పుడే చేయలేను. బాగానే పడుతుంది చూడు ఇఫద్దు ఐరామ్.
సో ఇది వచ్చేసి మన భారతి కూర్చోడానికి అనమాట. పీట బదులు ఆ పెళ్ళ వేసుకొని కూర్చుంటుంది.
మరి పీట అయితే ఒకటే కదా ఉండేది, మరి బట్టలు గిట్లు పిండుతాను సామాన్లు ఇస్తాను ఇబ్బంది కిందికి పైకి ఒకసారి అయితే ఏమన్నా నీకు, అందుకోసం పెళ్ళి అయితే సెట్ చేసుకోవచ్చు ఇక్కడే, ఇంకా ఈడే ఉండే కదా. ఇంకా పూతగడ్డ కట్ చేయడం అయితే అయిపోయి అయిపోయింది అబ్బా. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఉడికి నీళ్ళల్లోనైతే ఈ పూతగడ్డ కట్ చేసుకుని ఉడి కట్ చేసుకుని పూతగడ్డని కట్ చేసుకుని పూతగడ్డని ఉడికి నీళ్ళలోకి అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే పూతగడ్డలో వచ్చేసి కొంచెం చిన్న చిన్నగా కంటికి కనిపించలేటివి, కంటికి కనిపించేంతవి పురుగులు ఉంటాయన్నమాట. అవి వెన్నీళ్ళలో వేస్తే చచ్చిపోతాయి కాబట్టి ఇంకా వెన్నీళ్ళు అయితే తీసుకొని వద్దాము. ఆల్రెడీ కింద అయితే గ్యాస్ మీద అయితే పెట్టొచ్చాను. వినోద్ తీసుకొస్తావా?
అయ్యి ప్రశస్తక్క రెడీ అయ్యొచ్చా.
తీసుకొని రా.
అయ్యి ప్రిన్స్ అక్క, ప్రిన్స్ అక్క ఉండదే వద్దన్నా వస్తుంది ఏడదే.
వస్తుంది ఇప్పుడైనా.
చలో నన్ను నీళ్ళు తెస్తా.
కాదు, బట్ట పట్టుకొని రా, ఆ బట్ట ఇట్లా పట్టుకొని రా, నువ్వు కాలుతుంది చూడు. ఊకుండు బ్రదర్. ఇంకా వినోద్ అయితే ఉడికి నీళ్ళు అయితే తీసుకొని వచ్చాడా. ఇప్పుడైతే ఇంకా పూతగడ్డని వేసుకుందామండి.
జరగ అప్పుడే లేచింది అట్లే పండుకుని ఇంకా.
అవ్వు ఇంకా ఇంకా ఈ లోపల అయితే పొయ్యి అయితే అంటించుకున్నామండి. ఒక రెండు నిమిషాల పాటు ఇట్లా ఉడికి నీళ్ళన కట్ చేసుకున్న పూతగడ్డని పెట్టేద్దామండి. ఇంక ఇప్పుడు లేట్ చేయకుండా పొయ్యి అంటిద్దాం, మరి మాడమవుతున్నది.
అవ్వంటే మా మీద కావాలని చేస్తున్నట్టు అనిపిస్తుందో ఏమిది, వాడిని ఎవరు ప్లాన్ చేయము కదా ఫ్రెండ్స్.
మరి మాడమవుతున్నది.
అది
పొయ్యి అయితే అంటుకునింది. ఫస్ట్ అయితే పూతగడ్డని చేద్దామండి. నూనె వేసుకుందామండి. ఇంకా ఈరోజు మా పాప రాలేదు పైకి, ఎందుకంటే పండుకునేది ఐరా తల్లి. చిన్న పాపని అయితే అవ్వకిచ్చొచ్చానే, ఆడుకుంటున్నది. ఇక ఆయమ్మ లేసే తలకాయలు ఇంక ఏడుస్తుంది మా ఐరా పాప అయితే. ఫస్ట్ ఎవరు లేము కదా ఇంట్లోనా, ఆయమ్మ అరిచినప్పుడే పలికితే ఉండారులే ఆటి వెళ్ళారని ధైర్యంతో ఉంటుంది. ఇంకా లేకుంటే గిన్న ఏడుస్తుంది. ఇంక మా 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 గొంతు తినుకుంటే.
యాక్చువల్గా అప్పుడే లేచిండే, మరి ఉండంలే అంతలకలు పండుకునే. వెదర్ ఏం చల్లగా మరి వస్తే రావచ్చేమో వాన.
అవునా, ఏ ఏం తొందర అవుతుంది, ఏం కాదులే. చపాతీ చపాతీ చేయాల, పొయ్యట అంటుకుంటే ఎంతసేపు కాదులే. వాన వాన కూడా వస్తే ఎంతసేపు కాదు. మా పాప గురించి ఇప్పుడే చెప్పిండేది, అప్పుడే వచ్చి చూడండిగా. మరి సంగరాయిరా ఏమాయమా ఇట్రా, ఏమో ఇట్లరా ఇట్లరాగా ఇట్లరా ఇట్లరా. లేసిరా చింతల్లి, లేచావు కదా పండుగ నుండి వదిన చెప్పు. రమ్మని ఇద్దరు మబ్బు ఇక్కడ రామా. ఏమా జీరుకునేది కదా. ఇందా వంట చేద్దామా? నాయనద్దు కూర్చుంటావా నువ్వు? ఓ నాయనద్దు కూర్చో, ఊకున్ను ఫో దానన్నా దాను చెప్పు మీ నాయనకి. అవ్వ కచ్చ. వీళ్ళిద్దరు చూడండి కలిసేటట్లు వేసుకున్నారు ఇద్దరు కలర్.
ఓకేనా?
నూనె కాగేదిలే విన్నదిగా. నూనె అయితే బాగా కాగింది. ఇంక ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. కరివేపాకు కూడా వేసుకుందామండి.
ఏ చేత్తో ఇంటికంటావు గదే చూడు మరి.
కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. కలుపుదాం. పొయ్యి మరా అరిపోయి అంటే కాలికి ఉల్లిగడ్డలు ఎర్రగా కానీ ఏం వినా
ఏం లేదు ఈ అమ్మ బువ్వానే.
అనా దయట్రా కాదు వినా. ఇంకా రెండు నిమిషాలు అయ్యేదనమాట. ఇంకా ఉడికి నీళ్ళు వేసుకున్న పూతగడ్డనైతే గడ్డకి తీసేద్దాం.
ఏం చేస్తావు ఇప్పుడు? నేను తీయాలా నీళ్ళు?
నీళ్ళు ఉంటా గడ్డి మూతలకే తీసేస్తాను ఇట్లా.
మామూలే.
ఇప్పుడు అల్లము ఎల్లిపాయ ఇంట్లో దంచి పెట్టింది అయితే వేసుకుందామండి. ఇప్పుడు
వీళ్ళు వెనకల ఆట పట్టించారా?
ఆడుకుంటారు పర్లేదులే, కానీ అట్లా అరిస్తేనే చూడు ఇబ్బంది మనకి.
అరిచినా కూడా పర్లేదు, మరీ ఎక్కువ అరచకూడదు.
ఆ గన్ను తీసుకునేదే అంటే నిన్న సంవత్సరము ఆగస్ట్ పదహైదు అప్పుడు పోలీస్ బట్టలు తీసుకొని వచ్చింది పాపకి. అట్లా వచ్చిన గన్ను అనమాట. అట్లా గడ్డకి ఎత్తి పెట్టింటే నిన్న ఏడుస్తుంటే ఆడుకుంటుందని ఇస్తుంది. వాళ్ళ నాయన్ని ఎగ్గ డిష్ డిష్ అని పెడుతుంది. అయినా నాయన్ని భయ నాయనకి పెట్టవా? భయపడి నాయన్ని మీ నాయన్ని భయపడేస్తావు కదా రాత్రి ఇట్లా పెట్టిద్దు కదా. చిన్న పోలీస్
అమ్మా అమ్మో.
అట్ అది ఏమో వదమా వదమా కాదు నా పాపకి ఇట్లా చేస్తారు గన్ను భయపడి చూడురా.
ఏమప్పా అమ్మా కింద పడేరమ్మా పాప.
వద్దురండమ్మా
ప్రశస్త ఆగాగు ఆగాగు పాప, ప్రశస్త చాలు.
ప్రశస్త అయినా తనకి ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఎర్రగా పచ్చిమిరపకాయలు కూడా కొంచెం మెత్తకబడేవా. ఇంక ఇప్పుడైతే టమాటా పండ్లు వేసుకుందామండి. టమాటా పండ్లు మెత్తగబడిని. ఏ రాయి చేతి మీద అన్నీ వేసుకున్నారు పాప కాళ్ళకి. ఇంకా ఇప్పుడైతే ఇంకా పూతగడ్డనైతే వేసుకుందామండి.
ఎయ్
పసుపు వేసుకుందామండి. ఇట్లా ఒక్క నిమిషం పాటు అయితే మూత అయితే ముచ్చుదామండి. కాదు వినా, ఒక్కసారి అన్నట్టుగా తొలకపోవు కదా మమ్మల్ని.
యాటికి
ఈరోజు ఉరుస్తున్నది కదా.
నానే బాను, మిమ్మల్ని ఏడ తోలిపోతాను చెప్పు.
అవునా, అందరూ ఇంట్లో అందరూ వేసారు కానీ నానైతే అస్సలు వేయలేను.
ఎవరు మా ఇన్నోళ్ళు పోయినరా?
అవు
ప్రేమిలమ్ముగునా?
మీ పాప ప్రశస్త అక్క ప్రిన్స్ అక్క కూడా వేసారు. ఇంకా ఇప్పుడు ఉప్పు పసు ఇప్పుడైతే ఉప్పు కారము మసాలాలు అన్నీ వేసుకుందామండి. తగినంత ఉప్పు, కారం, ఇవి కూడా వేసుకుందాం మసాలాలన్నీ. ఉప్పు సరిపోకుండా అయినా కొంచెం నంజి చూసుకొని ఉప్పు వేసుకోండి. ఈ ఎసురోటి వేసి ఇంకప్పుడు చపాతీలు ఎక్కేస్తాను. ఇంకా ఇప్పుడు తగినంత నీళ్ళు వేసుకొని ఉడకబెట్టుకుందామండి.
అయిపోయింది పూతగడ్డ చేయడం అయితే. ఇంకా ఇప్పుడైతే మాత్రం చపాతీలు అయితే తిక్కుదాం. ఇంక ఉడుకు బట్టి కొంచెం దగ్గరికి అవుతుంది అనమాట. ఈ లోపల అయితే మాత్రానికి టైం వేస్ట్ చేయకుండా చపాతీలు తిక్కదామండి. ఏమి
ఏం లేదు.
రాకల బండతో రాకల బండతో ఎంతమంది ప్రాణాలు తీసారా? తిరిగి ఇది చపాతీ తిక్కేదంతా కూడా ఎంతమంది నెత్తి బుర్ర పగలలేదు చెప్పు.
ఈ రాకుల బండ ఎంతమంది ప్రాణాలు తీసి ఉంటుందో కదా ఆంటీ.
నన్నే నన్ను నన్నే ఉద్దేశించే కదా నువ్వు ఆ మాట మాట్లాడింది.
నిన్ను దించేసానులే, జస్ట్ క్యాజువల్గా మాట్లాడినా.
మరి నేను కూడా జస్ట్ క్యాజువల్గా ఎంతమంది నెత్తి బుర్ర పగలలేదు, నేను కూడా అట్లా మాట్లాడతలే.
నువ్వు క్యాజువల్గా మాట్లాడినట్టు లేదు.
ఏమి నువ్వు మాట్లాడితే క్యాజువల్గా, నా మాట్లాడితే మామూలుగా కాదు. అబ్బా,
ఫోకస్.
చపాతీలు చేయడం అయితే అయిపోయింది. ఈ లోపల అయితే మాత్రానికి పూతగడ్డ అయితే పొయ్యి మీద పెట్టాను కదా, చూద్దాం రండి. మంటే బాగుండదు, దగ్గరికి అయింది. పూతగడ్డ రెడీ అయింది. ఓమా నువ్వు తీస్తావా? మీ నాయన తీస్తామ్మా. వినోద్ రెడీ
ఏముంది ఇస్తుందంట.
కాదు వినోద్గా
కనపడొస్తున్నా డాడీ?
వినోద్. పూతగడ్డ చేయడం అయితే అయిపోయింది. లాస్ట్కి అయితే కొత్తిమీర అయితే గిట్లా మీద వేద్దామండి. అమ్మ చపాతీ చేస్తా, చపాతీ కాలుతాం. ఏం వినోద్?
కాదు, పాపకి తెమ్మని అప్పుడు చెప్తే కదా పాప.
చపాతి తింటావా? పట్టు ప్రశస్త, పట్టు ప్రశస్త. నీ తినండి.
పొంగనాలు తిండ్రి, హాఫ్ చపాతి చపాతి.
ఏవో వాళ్ళు ఇష్టమైన ఊకుండేది ఒకటి కావాలి మనకి. వేస్తా.
చాలే. తింటానమ్మా, తినేకే కూర్చున్నాం తల్లి. ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక ఇప్పుడు టేస్ట్ అయితే చూస్తున్నాం. టేస్ట్ చూసేది ఏం లేదు, తింటున్నాం లేని పూర్తిగా. యాస్ నాన్న ఏమేమి అక్క అనిపిస్తుందిరా కాకులు దెన్ని బాయ్ ఫ్రెండ్స్. మే మే కాకులు తిను. బాగుంది బాగుంది ఫ్రెండ్స్, అదిరిపోయింది రుచి. ఆయన పాయలే బేబీ తింటాను తిను.
పాపతో మాట్లాడేటప్పుడే తింటున్నాను.
బాగుంది ఫ్రెండ్స్, సూపర్. నీకు చపాతి సూపరా? పెయ్యి అంటుకునేది అని చెప్తున్నావు నాకు ఇండైరెక్ట్గా. ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గా. అవమ్మా ఆర్పుదాం ఆర్పుదాం ఆర్పుదాం. ఐరా ప్రశస్త ఇద్దరు ఉన్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. మరేంటి ప్రశస్తాన్ని మీరు నిగ్గుని వెళ్ళినట్టు తింటున్నారు మీ ఇద్దరు అనొద్దండి. వాళ్ళకి ఇద్దరికి పొంగనాలు తెచ్చేసి పది పది రూపాయలు ఇద్దరు తిండ్రి. మరి చపాతీ అడిగి చపాతి తింటున్నారు ఇప్పుడు. సో ఇంకా ఆల్రెడీ ఆ కారంకే నోర్లు బుస్సులు కొట్టరు అనమాట.
అందుకని ఉత్త చపాతి తినుకుంటున్నారు.
One two three four five six seven eight nine ten. రావనుకో పలకనికి అంటారు ఇంకా.
చెప్పాను కానీ మన్నంట.
మరి A B C E D నానే మర్చిపోయిందా?
వా వా వస్తే
ఫ్రెండ్స్ మొత్తానికైతే కనుక ఇది ఈ రోజుకైతే. సో చపాతి పూతగడ్డ ఆమా అవులా. సో బాగుంది. సో మీరు నచ్చితే మీరు కూడా ట్రై చేసుకునండి. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చుంటుంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. So thank you.
Bye అండి అందరికీ.